హాయ్ అండి, welcome to easy cooking vidhya. నేను మీ విద్యానండి. ఈరోజైతే కరివేపాకు చికెన్ ఫ్రై రెసిపీ చూపిస్తున్నాను. చాలా ఈజీ అండి, సింపుల్గానే ఇంట్లోనే చేసేసుకోవచ్చు మనం. చాలా హెల్త్కి మంచిది. ఆయిల్ అనేది హీట్ చేసుకోవాలి ఫస్ట్. నేను ఇండక్షన్ వాళ్ళది ఇది వాడుతున్నాను, కడాయి అనేది బాగుంటుంది కర్రీస్ ఇందులో చేస్తుంటే అని చెప్పి. కొంచెం ఆనియన్, నేను ఒక టూ ఆనియన్స్ వేసాను హాఫ్ కేజీ చికెన్కి. ఒక ఫోర్ పచ్చిమిరకాయలు, కొంచెం కరివేపాకు, కొంచెం షాజీరా వేసాను టేస్ట్ కోసం. అందులోనే కొంచెం సాల్ట్ వేసుకోండి, ఎందుకంటే చక్కగా వేగిపోతాయి అవి. చికెన్ అనేది చక్కగా కొంచెం సాల్ట్ వేసుకొని కడిగి పెట్టుకుంటే ఏంటంటే సాఫ్ట్నెస్గా వస్తుంది, చక్కగా బాగా కుక్ అవుతాయి. మనం ఫ్రై చేసే దాంట్లోనే ఉండిద్దండి. కొంచెం అల్లం పేస్ట్ వేసుకున్నాను, బాగా ఫ్రై అవ్వాలి. అల్లం పేస్ట్ పచ్చివాసన పోయేదాకా వేపుకోవాలి. ఆ తర్వాతే చికెన్ యాడ్ చేసుకోవాలి. పచ్చివాసన పోకపోతే ఏంటంటే అది ఒక రకమైన స్మెల్ వస్తుంది. చికెన్ కడిగి పెట్టుకున్నానండి, అది వేసుకున్నాను ఒక హాఫ్ కేజీ. చక్కగా మనం దీన్ని తిప్పేసి ఒక మూత పెట్టుకొని కొంచెం లైట్గా వాటర్ అనేది కొంచెం యాడ్ చేసుకోండి, ఎందుకంటే చికెన్ అనేది ఉడకాలి కదా. ఆల్రెడీ చికెన్లో నుంచి వాటర్ అనేది బయటకు వస్తుంది. అందులోనే కొంచెం పసుపు, ఒక ఒక టూ టేబుల్ స్పూన్, ఎక్కువ కారం కూడా వేయక్కర్లేదు, టూ టేబుల్ స్పూనే వేసాను నేను కారం. అందులోనే కొద్దిగా ధనియాల పొడి, అలాగే కొంచెం గరం మసాలా, యాలక్కాయలు, చెక్క, లవంగ ఇవన్నీ వేసుకొని మనం పట్టుకుంటాం కదా కూరలోకి, ఆ గరం మసాలా అనేది యాడ్ చేశాను. అంతేనండి, చాలా ఈజీ అండి, మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. కరివేపాకు అనేది నేను చూపించలేదు ఇందులో. కరివేపాకు కొద్దిగా మిక్సీ పట్టేసుకొని పౌడర్లాగా అలా చేసుకొని వేసేసుకోవడమే. దానికోసం మనం ఏమి అట్లా వేపక్కర్లేదు, పచ్చి కరివేపాకే నేను మిక్సీ పట్టేసాను. చాలా ఈజీ అండి. దీన్ని కొంచెం సేపు బాగా ఉడకనివ్వాలి. బాగా వేగాక నిమ్మకాయలు ఒక రెండు నిమ్మకాయలు అయితే పిండాను లాస్ట్లో, ఎందుకంటే కొంచెం ఫ్లేవరిష్ కోసమును చాలా బాగుండిద్ది టేస్టీగా. సాల్ట్ కొంచెం అడ్జస్ట్ చేసుకోవడానికి కొంచెం వేసుకోవాలి, ఎందుకంటే నిమ్మకాయ పిండుకున్నాం కదండి, అందుకని కొంచెం సాల్ట్ అనేది తగ్గిద్ది. లాస్ట్లో కొత్తిమీర వేసుకోవడమే. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోమాకండి. Thank you for watching.